Hi, welcome to Dharma Samaj news. నా పేరు రాజమల్ల తిరుమల మహారాజ్. పర్యావరణ పరిరక్షణ అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి పర్యావరణాన్ని అతిక్రమించి మనం ఎలాంటి ఇబ్బంది చేసినా సో తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే ఎప్పుడైనా. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు భారీ ఓపెన్ మైనింగ్ కాస్ట్ అనేది గత రెండు వేల రెండు వేల రెండు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. ఇక్కడ ప్రాంతంలో అనేకమైన ఈ ప్రా గుట్ట ప్రాంతంలో మనకు మొక్కలు మరి ఇతర జంతువులు చాలా ఉన్నాయి. కాబట్టి ఇది అనేది మరి ఎండలు మరి వర్షాలు ఇవన్నిటి కూడా తట్టుకొని ఉండాల్సిన ప్రాంతంలో మైనింగ్ ఓపెన్ కాస్ట్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఇది మైనింగ్ తీయడం జరిగింది. కాబట్టి దీని ద్వారా ఎంతో ఎఫెక్ట్, అంటే దీనికి ప్రభుత్వాలు ఏమైనా ప్రభుత్వాలు ఏమైనా ఇస్తున్నావా అంటే ఏమి ఇవ్వడం లేదు. ఎందుకంటే దీనికి త్రవ్వడానికి ఎలాంటి అనుమతులు లేవు. కాబట్టి దీన్ని తెలంగాణ రాష్ట్రంలో మరియు అత్యధికంగా ప్రాంతంలో ఇది గండేడు మండలంలో ఉన్నాం ప్రజెంట్. ఇది గండేడు మండలంలో పడియాల గ్రామంలో. సో ఇక్కడ కూడా చాలా భారీ ఎత్తున మైనింగ్ తీయడం జరిగింది. అలాగే ఓన్లీ జస్ట్ పక్కలో ఉన్న ఇక్కడ గుండ్మాల్ గ్రామం, ఇక్కడైనా ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా మైనింగ్లు అంటే కొండ ప్రాంతాలను చాలా ఘోరాతి ఘోరంగా త్రవ్వడంతో జంతువులు మరియు వృక్షాలు మరియు పర్యావరణానికి ఎంతో హాని చేస్తున్నది. సో ఇది చాలా ఆధారపూరితమైన ఇదిగా చెప్పవచ్చు మనకు. సో ఇవి ఎన్నో ఆధారాలు మనతో ఉంటాయని తెలుసుకోవచ్చు. ఇది ఎన్నో కొన్ని వేల కోట్ల రూపాయలకు మరియు ఎలాంటి ట్యాక్సులు లేకుండా ఎగ్గొట్టడం మరియు పర్యావరణాన్ని విధ్వంసం చేసి సో ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించుకోవాలంటే ఓన్లీ రాజకీయ అండదండతోనే ఈ మైనింగ్ వ్యవస్థ కొనసాగించడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో చూస్తే మరియు దేశంలో చూస్తే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు మేలు చేయలేనటువంటిది ఇంతగానో ఇంత గండి కొట్టడం అనేది మరి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మీకు మరి దీనివల్ల ఎవరికి నష్టము ఏంటి, ఎవరికి ఉపయోగం అనేది కొన్ని వేల కొన్ని వేల కోట్ల రూపాయలు లాభార్జన చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది మరి గండీడు మండలం పడి పగిడాల గ్రామం. అలాగే ఈ వికారాబాద్ జిల్లాలో ఉంది. కాబట్టి ఇది మనకు రోజు రోజుకు చాలా అత్యధిక విలువతో కూడినటువంటి ఈ యొక్క ప్రాంతాన్ని ఇంత ఇంత మంచి ప్రాంతమైన మళ్ళీ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న ప్రాంతం అంతా కూడా ఎన్నో కొన్ని వేల కోట్ల రూపాయలకు ఆర్జించి మైనింగ్ చేయడం జరిగింది. అలాగే ఇది తెలంగాణ వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ వ్యవస్థ అంతా కూడా మరియు దీన్ని గలమెత్తి మరి ప్రశ్నించవలసిందిగా ధర్మ సమాజ్ న్యూస్ నుంచి తెలియజేస్తున్నాం. కొన్ని వేల కోట్ల రూపాయలకు రోడ్డు కాంట్రాక్టర్ల వ్యవస్థతో మరియు ఈ సహజ ప్రకృతి సహజ సంపదను మరి తరలించి కొన్ని వేల వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. అలాగే దీని ద్వారా మరి రాష్ట్రంలో ఉన్న యువకులపైన, నిరుద్యోగులపైన, ప్రజలపైన భారం పడుతుంది తప్ప వీళ్ళు వీటి వల్ల రియల్ ఎస్టేట్ మరియు వ్యాపారాలు, భూములు కొనడం ఇలాంటివి ఎన్నో చేస్తున్నారు. అలాంటప్పుడు మనకు ఎంతో పుష్కలంగా సహజ వనరులను విధ్వంసం చేసి కొన్ని వేల కోట్ల రూపాయలు ఆర్జించుకోవడం ఇక్కడ చూశారు. ఎంతో ఎంతో పర్యావరణానికి మేలు చేసే ఈ సహజ వనరులు పుష్కలంగా లభించే మరియు ప్రజలకు ఈ అంది అందలేకపోతున్నాయి. కాబట్టి ఇది ఎండల యొక్క తీవ్రత పెరిగి మరియు అమాంతంగా వర్షపాతం నమోదు కాకుండా మరి ఇతర ప్రాబ్లమ్స్ తలెత్తే అవకాశాలు చాలా ఉన్నాయి. చుట్టుపక్కల ఆల్మోస్ట్ గుట్ట మొత్తం వ్యాప్తి చెందడంతో సో సరుకులు అనేవి ఇలా ఉండడంతో దీని మొత్తం కూడా ఆల్మోస్ట్ టోటల్ నైంటీ పర్సెంట్ ఇక దీన్నే తీసివేయడం జరిగింది.
ఆల్మోస్ట్గా ఈ గుట్టనే అయిపోగొట్టడం జరిగింది. మరి తెలంగాణ ప్రజలకు ఉన్న సరుకులు ఇవన్నీ కూడా ముడి సహజ వనరులు అనేటివి అనుకోగొట్టడం జరిగింది. అలాగే మైనింగ్ వ్యవస్థ అనేది చాలా ఇక్కడ మనకు చూస్తున్న ఈ దృశ్యంలో చూస్తే అత్యధికంగా మినరల్స్ వచ్చే ఈ దాన్ని కూడా అంతా కొల్లగొట్టుకోపోవడం జరిగింది. ఆల్మోస్ట్ గుట్ట మొత్తం టోటల్. కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు మరియు విద్యార్థులు, నిరుద్యోగులు మరియు వీళ్ళు చేస్తున్న మరి మీ యొక్క సహజ సంపదనంతా కూడా ఇలా తీసుకుపోవడం అనేది ఎంతవరకు కరెక్టు? మరి మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కామెంట్ల రూపంలో తెలియజేయండి.